నేడు ఎలకతిత్తుల్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తలపెట్టినటువంటి రజతోత్సవ సభకు మహబూబాబాద్ టౌన్ నుంచి ఆ టౌన్ అధ్యక్షుడు గద్దె రవి గారి ఆధ్వర్యంలో సభకు తరలి వెళ్తున్నారు. మనతో మాట్లాడిన రవి గారు, చెప్పండి, మహబూబాబాద్ టౌన్ నుంచి ఎంతమంది కార్యకర్తలు వెళ్తున్నారు? ఈ సభ ద్వారా కేసీఆర్ మీకు ఏం చెప్పబోతున్నారు?
మా యొక్క బీఆర్ఎస్ పార్టీ ఏర్పడి నేటికి ఇరవై సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భంగా ఎలకతుర్తిలో రజతోత్సవ సభ కార్యక్రమం మరి మన మన భారతదేశంలోనే కనివిని రీతిలో ఏర్పాటు జరిగింది. ఆ ఏర్పాట్లలో మరి ఇవాళ ప్రతిపక్ష హోదాలో ఉన్నాం. గతంలో పది సంవత్సరాలు మేము పాలన చేసినాం. ఈ యొక్క పదిహేను ఏళ్ళ ప్రతిపక్ష పాలనలో పది కాంగ్రెస్ పార్టీ ఎన్నో హామీలు ఇచ్చి అమలు చేయని హామీలు ఎన్నో ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి ఇలా ప్రభుత్వంలో ప్రభుత్వం ఏర్పాటు చేసి మరి ఒక హామీ కూడా తీర్చకుండా ఉంది. కాబట్టికనే పదిహేను నెలల తర్వాత మా యొక్క ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర సాధకులు పెద్దలు గౌరవనీయులు కేసీఆర్ గారు ఇలా ఎలకతుర్తిలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసిండ్రు. మరి ఈ యొక్క ప్రభుత్వం ఏర్ ఎన్నో మనకు ఎన్నో కార్యక్రమాలు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపడతారు అనే ఆలోచనతో మరి చేసిండ్రు. మరి ఎక్కువ ప్రతిదాన్ని కూడా ఏది కూడా అమలు చేయలేదు. భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉంటుంది, ఎలా చేద్దామనేది, ప్రభుత్వం మీద ఎలా ఫైట్ చేయాలి, ఇవన్నీ ఇచ్చిన హామీలను ఎలా వాళ్ళకు అందజేయాలటట్టు మనం అందరం ప్రతిపక్షంగా వాళ్ళు కొట్లాడాలనే ఆలోచనతో ఇలా ఈ యొక్క సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకో ఎన్నో విషయాలు అందరూ ఉత్కంఠంగా వారి ప్రసంగం గురించి ఎదురు చూస్తున్నారు. అలాగే మహబూబాబాద్ పట్టణం నుంచి కూడా ముప్పై ఆరు వార్డు పరిధిలో ఉన్న ప్రజలందరూ కూడా అంత సిద్ధమైపోయిండ్రు. మన ముందుగా ఎప్పుడు కేసీఆర్ యొక్క ఆ ప్రసంగం వినాలి, ఆయన చెప్పే మాటలు ఆయన బడబడి ఇక తెలంగాణ రాష్ట్ర సాధకులు వాళ్ళు ఇలా మనం ఏదో మభ్యపెట్టి మనకు మా ఈ ఎన్నో గ్యారంటీలు అన్ను అందజేయలేని అనుకోని గ్యారంటీలు అన్నీ ఇచ్చేసి ప్రజలను మభ్యపెట్టి అధికారానికి వచ్చిండ్రు. అధికారానికి వచ్చిన తర్వాత మనకి ఏది శూన్యం జరుగుతుంది, మనకు అలాంటి నాయకుడే రావాలని ప్రజల్లో చాలా ఒక విప్లవాత్మక ఏర్పాటు వచ్చేసింది. కాబట్టి మహబూబాబాద్ పట్టణంలో కూడా మాకు కూడా మాకు రెండు వేల మంది తరలించాలనే ఒక ఆదేశాలు జరిగినాయి. అది కూడా మగవారినే జరిగించాలి, అది కూడా ఎంగే ఉండాలి. ఎందుకంటే ఈ యొక్క ఈ యొక్క వేసవి కాలంలో దృష్టిలో పెట్టుకొని వేసవిని దృష్టిలో పెట్టుకొని జరిగే బహిరంగ సభలో ఎవరు కూడా ఇబ్బంది పడొద్దనే ఆలోచనతో మాకు ఇక మహబూబాబాద్ పట్టణం నుంచి ముప్పై ఆరు వాడు పరిధి రెండు వేలు అనుకుంటే కూడా దగ్గర దగ్గర ఐదారు వేల మంది కూడా తరలి వస్తానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మేము మూడు వేల మందికి మాత్రమే ఇక్కడ మేము అన్ని వెహికల్స్ అరేంజ్ చేయడం జరిగింది. ఇప్పుడు కొద్దిగా ఇంకొక హాఫ్ అన్ అవర్లో మూడు వేల మంది మహబూబాబాద్ పట్టణం నుంచి ఒక ముప్పై ఆరు బస్సులతోని, ఒక పదిహేను డీసీఎంతోని, టాటా మ్యాజిక్లు నలభైతోని, ఇవన్నీ కూడా తరలి వెళ్తానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి అందరూ కూడా ఈ రజోత్సవ సభకు విచ్చేస్తున్న మా కార్యకర్తలందరికీ మరొక్కసారి పేరు పైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఆరు గ్యారంటీలు మేము అమలు చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ప్రజలను మమ్మల్ని నమ్ముతుంది అని చెప్తున్నారు. సీనియర్ నాయకులు ఏం చెప్తారు? టౌన్ని గత పదేళ్లలో బీఆర్ఎస్ పట్టించుకోలేదు, కాంగ్రెస్ మేము ఇప్పుడు వస్తున్నాం, మేమే అభివృద్ధి చేస్తామని చెప్పి అంటున్నారు.
అలాంటిది ఒక్కటి ప్రజల్లో అలాంటి ఆలోచన రాలేదు. ఎవరు కూడా ఏ ప్రజలు కూడా ఇప్పుడు ఉన్న ఉన్న వారి యొక్క కార్యకర్తలు కూడా విసుగు చెందుతున్నారు. ఎందుకంటే ఏ పని మన యొక్క కార్యక్రమాలు చేపడతలేము, ప్రజల్లోకి వెళ్ళిపోతలేము, ప్రజల్లో మనకు మనకు అనుకూలంగా లేదు, సానుభూతి లేదు, మన మీద మన మీద వేరే ఏర్పడ్డది, మనం అందరూ అనుకూలంగా లేదు, ఇక్కడంతా పాజిటివ్గా లేదు, నెగిటివ్గా ఏర్పడుతుంది, మనం అందరూ కూడా ప్రజలందరూ కూడా అనుకున్న రీతిలో మనం చేయలేకపోతున్నామని చెప్పి వాళ్ళ కార్యకర్తలే అంటారు. వాళ్ళ కార్యకర్తలతో చాలామంది కూడా అక్కడక్కడ నడుస్తున్న వాదన ఇది. ఆ ఆరు గ్యారంటీలు అమలు కాని ఆ ఆరు గ్యారంటీలు హామీ ఇచ్చిండ్రు కాబట్టి ఏది అమలు కాలేదు. ఏది ఇంతవరకు కూడా రైతు రైతు విషయంలో కానీ పేదవాని విషయంలో కానీ ప్రతి దగ్గర కూడా ఏది అమలు కాలేదు. ఈ సన్నబియ్యం ఇస్తున్నారని ఒక దాన్ని డైవర్ట్ చేస్తానికి చేస్తున్నారు, కానీ సన్నబియ్యం ఇచ్చేది కూడా వీళ్ళు కాదు, అది కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుంది. కేంద్ర ప్రభుత్వాన్ని దాన్ని పెట్టుకొని కూడా వీళ్ళు సన్నబియ్యం మేము ఇస్తున్నాం అంటున్నారు. గతంలో కూడా మేము కూడా ఈ ఈ యొక్క సారి పరిపాలన మాకు వస్తే సన్నబియ్యం మాతోనే ఇస్తామని చెప్పేసి కూడా కేసీఆర్ పలికిండు. దాన్ని అదుపులో చేసుకుని సన్నబియ్యం అని ఆలోచన చేస్తున్నారు. సన్నబియ్యం అయితే మాత్రం వీళ్ళది అది కాదు, అదంతా భారతదేశంలో అది అంతటా త్రోట్ ఇండియాలో జరుగుతుంది. ఆయన ఇస్తున్నాడు ఇక్కడ దాన్ని, దానికి ఒక పది రూపాయలు జోడించి సన్నబియ్యం చేస్తున్నారు. కాబట్టి ఇది వాళ్ళది కాదు, ఇది కేంద్ర ప్రభుత్వానికి. కాబట్టి ఏ ఆరు గ్యారంటీలు కూడా అమలు కాని ఆరు గ్యారంటీలు ఎవ్వరు కూడా దీన్ని మాత్రం ఎవరు కూడా ఏ ఒక్క ఒక కార్యకర్తే కావచ్చు, ఒక నాయకుడే కావచ్చు, ఒక వ్యాపారవేత్త కావచ్చు, ఎవరు కూడా సానుకూలంగా లేరు, వ్యతిరేకతతోనే ఉన్నారు ఈ పా ఈ యొక్క మన యొక్క పాలన మీద అందరినీ భావిస్తున్నాను నేను.
ఇది కాంగ్రెస్ కార్యకర్తలు వారి యొక్క ప్రజలే వారు అసహనం వ్యక్తం చేస్తున్నారు, వారికి వ్యతిరేకత ఉన్నారు. రానున్న రోజుల్లో ఆ బీఆర్ఎస్ పార్టీ ద్వారానే అభివృద్ధి చెందుతుందని చెప్పి కూడా టౌన్ అధ్యక్షుడు గద్దె రవి గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రావంతో వెంకన్న, మహబూబాబాద్ జిల్లా న్యూస్.